ప్రెస్ press మిత్రులు చాలా బాగా వచ్చారు, కవర్ చేశారు, వారికి ధన్యవాదాలు.
నమస్తే, welcome to R Telugu. All India Bank Pensioners ఇక్కడ ఇందిరా చౌక్ దగ్గర ఒక ధర్నా చేస్తారు. అసలు ఎందుకు ధర్నా చేస్తారు, వారి సమస్యలు ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అలాగే డిఫరెంట్ బ్యాంక్ ఫెడరేషన్స్ నుంచి డిఫరెంట్.
నేను రోహిణీరావు, General Secretary for State Bank of Hyderabad Retired Employees Association and ఇక్కడ ఐబా Park State Unit Vice President, All India ఐబా park Vice President. ఈ రోజు ఐబా పార్క్ మా ఆల్ ఇండియా ఫెడరేషన్ ఇచ్చిన కాల్ ప్రకారం ఇరవై ఐదు స్టేట్స్లో ఇలాంటి కార్యక్రమం జరుగుతుంది. హంగర్ స్ట్రైక్ వరకు వచ్చారు బ్యాంక్ రిటైరీస్ అంటే మీరు అందరూ ఆలోచించాలి. మా మాకు ఎన్ని పెండింగ్ డిమాండ్స్ ఉన్నాయి. అన్నింటిలోకి మెయిన్ డిమాండ్ ఒకటే నేను చెప్తాను. ఇప్పుడు ముప్పై ముప్పై ఏళ్ల క్రితం మాకు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఎయిటీ సిక్స్ నుంచి పెన్షన్ రివిజన్ పెన్షన్ రెగ్యులేషన్స్ అంటూ వచ్చింది నైన్టీన్ నైన్టీ ఫైవ్. అది అందుట్లో మేము మా ప్రావిడెంట్ ఫండ్ సాక్రిఫైస్ చేసి మేము పెన్షన్ తీసుకోవడానికి ఒప్పుకొని మా ప్రావిడెంట్ ఫండ్ని సాక్రిఫైస్ చేసాం. ఆ తర్వాత అందుట్లో appendix thirty regulation thirty five appendix one ప్రకారం పెన్షన్ ఎవ్రీ టైం బ్యాంకులో సర్వీస్ చేస్తున్న వాళ్ళ రివిజన్ ఉన్నప్పుడల్లా మాకు కూడా రివిజన్ ఉండాలి. కానీ దాన్ని డినై చేయలేదు, డినై చేశారు. ఎందుకంటే ఎంఓయూలో ఉంది, రెగ్యులేషన్స్లో లేదు అన్నారు. కానీ రెండు వేల రెండులో రెగ్యులేషన్స్లో కూడా దాన్ని అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఆ తర్వాత రెండు వేల రెండులో ఎనభై ఆరు నుంచి ఎనభై ఏడు వాళ్ళకి ఇచ్చారు. కానీ ఆ తర్వాత రివిజన్స్ ఇప్పటికి నాలుగు ఐదు అయినాయి. కానీ ప్రతిసారి మేము ఇన్సిస్ట్ చేస్తున్నా కూడా మాకు ఇవ్వట్లేదు. కాబట్టి కొంతమంది సింగ్లా కేసు అని ఒకటి సుప్రీంకోర్టు హైకోర్టులో వేశారు, గెలిచి సుప్రీంకోర్టుకి వెళ్ళింది. దాన్ని జడ్జ్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం. మాది ఒకటే డిమాండ్ ఏంటంటే పెన్షన్ అప్గ్రేడేషన్ అన్నది along with sir in service వాళ్ళది మాకు ఆల్రెడీ రెగ్యులేషన్స్ లో ఉంది, which is not being implemented. ఇప్పుడు మినిస్ట్రీ కొత్తగా మీకు అసలు ఉందా లేదా అని అడుగుతున్నారు. అది పరిస్థితి. ఐబీఏ వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. కోర్టుల్లో వీళ్ళకి లేదు అని చెప్పి తప్పుడు అఫిడవిట్లు కూడా ఫైల్ చేస్తున్నారు ఐబీఏ వాళ్ళు. సో ఐబీఏ అండ్ మినిస్ట్రీకి అగేన్స్ట్ గా మా ఇది చూపెట్టడానికి మేము ఎంత ఫ్రస్ట్రేట్ అయి ఉన్నామంటే ఈ రోజు హంగర్ స్ట్రైక్ కి ఫస్ట్ టైం వచ్చా. ఇరవై ఐదు స్టేట్స్ లో అయిన హంగర్ స్ట్రైక్ మళ్ళీ ఢిల్లీలో జంతర్ మంతర్లో అవుతుంది వేల మందితో. అయిన తర్వాత మళ్ళీ మేము అందరం కలిసి పార్లమెంట్కి మార్చ్ చేసి we're going to tell that this is not right. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే ముప్పై ఏళ్ల క్రితం ఉన్న జనరల్ మేనేజర్ కంటే ఈ రోజు రిటైర్ అయ్యే ప్యూన్కి ఎక్కువ పెన్షన్ వస్తుంది. సో ఇది చాలా తప్పు జరుగుతుంది. రెగ్యులేషన్స్ లో లేదు అన్నది ఒక ప్రచారం చేశారు. ఆ తప్పుడు ప్రచారం ఐబీఏని కండెమ్ చేస్తున్నాం. మినిస్ట్రీ మా మాట వినాలి. అండ్ ప్రతిసారి మినిస్ట్రీలో కొంచెం ఫేవరబుల్గా అయ్యే లోపల ఐఏఎస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అవుతారు కాబట్టి మళ్ళీ మొదటికి వస్తుంది. సో దీన్ని ఆపడం కోసం ఈ యాజిటేషన్స్ యాజిటేషన్స్ ఇలాగే కంటిన్యూ చేస్తాం.
ఏర్పాటు చేస్తారు, మీ ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటి?
ఈరోజు అతి అతి బాధాకరంగా ఈ సిచ్యువేషన్ క్రియేట్ కావడానికి కారణం కే- కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గత ముప్పై ఏళ్ళ నుంచి పె- పెన్షన్ పెరగలేదు మాది.
స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ది పే కమిషన్ వచ్చినప్పుడల్లా పెన్షన్ పెరుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పెన్షన్ పెరుగుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా పెన్షన్ పెంచారు, కానీ మాది ముప్పై ఏళ్ళ నుంచి గత ముప్పై ఏళ్ళ నుంచి లేదు. బేసిక్ ఉంటుంది, ఆరు నెలలకు ఒకసారి డిఏ పెరిగితే పెరుగుతుంది, తగ్గితే తగ్గుతుంది. అంతేకాని మాకు పెన్షన్ ఇంతవరకు పెంచలేదు. దాని మీద గత రెండు వేల ఒకటి రెండు వేల ఐదులో రిటైర్ అయిన వాళ్ళు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా పెన్షన్ పెంచకుంటే ఎవరి కొరకు పెంచుతున్నారు వీళ్ళు? పార్లమెంట్ మెంబర్లు, ఎమ్మెల్యేలు ఐదు లక్షలు, వాడు ఐదు సార్లు గెలిస్తే వాళ్ళు ఐదు ఐదు సార్లు పెన్షన్ కూడా ఇచ్చిండ్రు వాళ్ళకు. ఐదేళ్లకు ఐదేళ్లకు ఒకసారి పెన్షన్ ఇచ్చి ఐదు పెన్షన్లు ఇచ్చిండ్రు వాళ్ళకు. లక్షలు లక్షలు పెన్షన్. మాకు వచ్చే ఇరవై ముప్పై వేల గురించి దాన్ని కూడా పెంచకుంటే ఎట్లా?
ఇది ప్రభుత్వ నాయకుల దృష్టికి తీసుకెళ్లారా?
మేము కేంద్ర ప్రభుత్వ కేంద్ర మంత్రుల కూడా ఇచ్చాము మేము. దాని తర్వాత ఇది ఇది ఆల్ ఇండియా ధర్నా, ప్రతి సెంటర్లో ధర్నా చేస్తున్నాం మేము. ఇది ఐబా పార్క్ అంటే All India Pensioners and Retirees Confederation. నేను సుధాకర్ దానికి assistant general secretary. We are planning ఫ్యూచర్లో ఇంకా ఉధృతమైన యాక్షన్ తీసుకోబోతున్నాము. మాకు నెగోషియేటింగ్ కమిటీలో రిటైర్డ్ ఆర్గనైజేషన్లను కూర్చోబెట్టి మాట్లాడాలి కేంద్ర ప్రభుత్వం. వర్కింగ్ యూనిట్ తోటి మాట్లాడి మాకు పెంచకుండా వాళ్ళతోటి మా గురించి మాట్లాడితే లాభం లేదు కదా. అందుకే మా పెన్షన్ కంపల్సరీ వాళ్ళు పెంచాలంటే మాకు నెగోషియేటింగ్ కమిటీలో మాకు మెంబర్స్ మాట్లాడే హక్కు కలిగింది.
నా పేరు కర్రు సురేష్ బాబు. నేను All India Bank Pensioners and Retirees కన్ఫెడరేషన్కి general సెక్రటరీగా చేస్తున్నాను మరియు Canara Bank Syndicate Pensioners and Retirees అసోసియేషన్కి general సెక్రటరీగా చేస్తున్నాను. ముఖ్యంగా బ్యాంక్ రిటైరీస్ పెన్షన్ అనేది చాలా హీనమైన పరిస్థితిలో ఉన్నది. గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ పోలిస్తే మా పెన్షన్ చాలా చాలా త- చాలా తక్కువగా ఉన్నది. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా పెన్షన్ అప్డేషన్ అనేది చోటు చేసుకోవడం లేదు. పెన్షన్ అప్డేషన్ అంటే ఏంటంటే, ఎప్పుడెప్పుడైతే వర్కింగ్ వాళ్ళకి స్కేల్స్ మారుతాయో పెన్షనర్స్ కూడా స్కేల్స్ మార్చాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు గవర్నమెంట్ అది మర్చిపోయి మమ్మల్ని ఈ వీధులకు లాక్కొచ్చింది. అందరము sixty plus eighty eighty years వాళ్ళు ఉన్నారు. ఏపీ, తెలంగాణ స్టేట్ నుంచి ఈ హంగర్ స్ట్రైక్ మరియు ధర్నా చేస్తున్నాము. ఆల్ ఇండియా లెవెల్లో కూడా ప్రతి స్టేట్ క్యాపిటల్లో మరియు ఆల్ కాస్మోపాలిటన్ సెంటర్స్లలో ఈ ధర్నాను, హంగర్ స్ట్రైక్ చేపట్టడం జరిగింది. మా అంతిమంగా ఈ ప్రోగ్రామ్ అంతా మనము ఆ, ఆ, ధర్నా చౌక్ ఇక్కడ ఆ, జంతర్ మంతర్ దగ్గర మళ్ళీ లాస్ట్ ప్రోగ్రామ్ ఉంటుంది. ముఖ్యంగా ఇన్సూరెన్స్ ప్రీమియం ఒకటి, తర్వాత స్పెషల్ అలవెన్స్ని గ్రాట్యుటీకి కానీ పెన్షన్ కానీ లెక్కకు తీసుకుపోవడం ఒకటి, తర్వాత ము- అన్నిటికన్నా ముఖ్యంగా రిటైరీస్ మాట వినాలి, రిటైరీస్ని కన్సల్టేషన్ స్టేటస్ ఇవ్వాలి. మా ఇష్యూస్ గురించి మమ్- మేము మమ్మల్ని గవర్నమెంట్ కానీ ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ కానీ మమ్మ మమ్మల్ని వినాలి తప్ప ఎవరో ఎవరో వచ్చి మా మా ప్రాబ్లం చెప్పుకోవడానికి కుదరదు. కాబట్టి మాకు కన్సల్టేటివ్ స్టేటస్ ఇవ్వాలని కోరుతున్నాము. మాతోటి నెగోషియేషన్స్ జరపాలని కోరుతున్నాము. ఇట్లా చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటిని సాధించుకునే దిశగా మేము ఈ ప్రోగ్రామ్ చేపట్టినాం.
Actually, I P A Park uh, having eleven banks here, they assembled for uh, State Bank of India and C B P R O along with I P A Park. All have joined together and giving a joint uh, hunger strike along with dharna. Actually, our proposed dharna at Delhi will be on twenty-third October at uh, Delhi. In view of that, all state capitals, all retired organizations are conducting these dharnas, demanding long outstanding pension updation, insurance to be borne by the banks, and a special allowance to be reckoned for the pension purpose, and other demands are there. And we are also demanding for uh, uh, negotiation status for retirees organization. Right now, we don't have any authority to directly interact with the government. So these are all our demands, keeping in view of that all retirees, irrespective of the age, from sixty to eighty-five, ninety years, more than five hundred people have gathered here, six hundred, around six hundred retirees have gathered here to show their ha- anger and uh, demonstrate their demands here, to put forth up reach up to Delhi government.